మెగా ఫ్యామిలీ మరొక వారసుడును వారసురాలను ఎత్తుకోబోతుర్రు. సో ఆ విష్ గుడ్ న్యూస్ అయితే అందరితో షేర్ చేసుకున్నారు లావణ్య అండ్ వరుణ్ తేజ్ అనమాట. సో చాలా రోజులుగా ఇది ఒకటి ట్రోల్స్ నడుస్తూ ఉండే అనమాట. సో వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారని ఫైనల్గా వాళ్ళ ఒక సోషల్ మీడియాలో వాళ్ళైతే మనకి షేర్ చేసుకున్నారు. దానికి కావాల్సిన ఒక పిక్చర్ కూడా యాడ్ చేశారు అనమాట. అందుకనే అంతకుముందు లావణ్య త్రిపాఠి బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇప్పుడు ఆ ఏమాత్రం లేరు. ఎందుకంటే తన ప్రెగ్నెన్సీ జర్నీని తను ఎంజాయ్ చేస్తుంది కాబట్టి. ఎంతైనా సరే చిరంజీవి గారి ఫ్యామిలీలో ఒక వారసురాలు వచ్చింది. ఇప్పుడు వారసుడు రాబోతున్నాడా, వారసులు రాబోతున్న తర్వాత సంగతిలే కానీ ఒక మంచి గుడ్ న్యూస్తో మాత్రం వాళ్ళైతే మనతో షేర్ చేసుకున్నారన్నమాట. చాలామంది కంగ్రాచులేషన్స్ అంటూ తెలుపుతూ చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒక లావణ్య గారో లేకపోతే వరుణ్ గారో చిన్న బుల్లి వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఎవరికైనా కంపల్సరీ ఆనందంగా ఉంటుంది. సో ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ని మనం కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుందాం. So congratulations and Lavanya Tripathi and Varun Tej గారు. సో ఈ గుడ్ న్యూస్ని మీరందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఎంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారో కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారా, సో చాలా రోజులు అయినట్టు. సో ఈ ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు వాళ్ళైతే.